చూడు.
తాగు. ఏయ్ ఏయ్,
కావాలంటే తాగి చూడు, తాగు తాగు తాగు.
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు.
Hi guys, welcome to Eswarmanu YouTube channel. Guys, ఈరోజు అయితే మీ ముందుకు ఒక క్రేజీ ప్రాంక్ తో మీ ముందుకు వచ్చాను అనమాట. ప్రాంక్ ఏంటి అనుకున్నారా? ఈశ్వర్ మీద కొత్త ప్రాంక్ అనమాట. ఏంటి అనుకున్నారా? ఇది ఒక ఖాళీ సిరప్, అంటే సిరప్ అనమాట. నేను సిరప్ మీదలో వాటర్ వేసేసి ఇది నేను విషం అని చెప్పి నాటకం ఆడబోతున్నా. వీడియో అయితే చాలా క్రేజీగా ఉండబోతుంది. సో ఇప్పుడు నేను ఈశ్వర్కి అయితే కాల్ చేస్తున్నా, నేను విషం తాగుతున్నా అని చెప్పి. సో రింగ్ అవుతుంది, చూడాలి మళ్ళీ ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో. హలో హలో
హలో, ఏం చెప్పు,
ఈశ్వర్, నేను ఇక్కడ ఉన్నా, నువ్వు రా, లేదంటే ఇంక ఇదే లాస్ట్, నన్ను చూడ్డం ఇంకా ఇదే ఆఖరి అనుకో, అంతే.
ఏ చెప్పు, ఏంది ఇదే లాస్ట్? ఏం మాట్లాడుతున్నావు? ఎర్రేమన్నా పట్టిందా?
ఏమన్నా అనుకో, నేను విషం తాగుతున్నా, బాయ్. నువ్వు నా దగ్గరకు వస్తే నన్ను చూస్తావు, లేదంటే బాయ్. చూద్దాం, ఖాళీ డొల్ల ఏం లేదు ఇందులో, కానీ చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుందో. సో నేను ఇప్పుడు సీరియస్గా ఉండాలి, తను వస్తుంటాడు. ఎలా రియాక్ట్ అవుతాడో చూడాలి మరి నేను తనని. సో గాయ్స్ వచ్చేస్తున్నాడు.
ఏంది ఏంది అర్జెంటు ఏంది రమ్మని?
ఏం లేదు కానీ ఇదే విషం బాటిల్, నేను తాగి చచ్చిపోతున్నా.
ఏంది ఇది? ఎందుకు ఏం ఎర్రి పట్టిందా?
ఏంది పట్టిందా ఏంది అంటే నువ్వు చూపించింది, నేను అడిగిన నువ్వు నాకు కొనిస్తే కదా నేను చెప్పేది నీకు.
ఏంది
కొనిమంటే కొనియవు, అవసరం లేదు.
ఏంది ఏంది కొనిచ్చావు?
ఇట్టి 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 అయినా నేను ఫుల్గా ప్రిపేర్ చేసుకొని వచ్చుకున్నా.
ఏం మెంటల్ ఏమైనా ఎక్కిందా? ఎట్టా
అయినా నీదేందిడా?
మెంటల్ ఏమైనా ఎక్కిందా? దయ్యం ఏమైనా పట్టిందా?
ఏమన్నా అనుకో నువ్వు, నాకు సంబంధం లా, నేను తాగాలనుకున్నా అయిపోయింది అంతే.
చూడు చూడు, దెబ్బలు పడతాయి.
ఏమి దెబ్బలు పడతాయి రాజా కాదు ఇది, నిజంగా సీరియస్ గా చెప్తున్నా.
పట్టు, తాగు తాగు తాగు, తాగు తాగు.
తీసేది తాగుతా, ఇదో చూడు, తాగుతున్నా చూడు.
ఏయ్
అమ్మో ఏంది ఇంత ఘాటు ఉంది ఇది,
మను, ఏయ్
ఏంది ఇంత ఘాటు ఉంది?
ఏమై హాస్పిటల్లో ఫోన్ చేస్తాను నేను మళ్ళా. నిజం చెప్పు,
ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు, పో, నాకు అవసరం లా నువ్వు.
ఏంది అవసరం లేదు?
నేను కొన్ని ఏం లేదు కదా.
ఓయ్
అమ్మా
మెంటల్ ఏమైనా ఎక్కిందా లేకుండా నా మీద ఏమైనా ప్రాంకులు ఏమైనా చేస్తావు? నిన్ను నమ్మబుద్ధి కాలే. ఓయ్ తమాషలు పడకుండా చెప్పు.
అమ్మా అవతల ఫోన్ పడతానే.
చూడు, నువ్వు తమాషాలు పడ, ఫ్రాంకులు గింకులు ఏమన్నా ఉంటే చెప్పు.
ఈశ్వర్ నా వల్ల కావట్లే, గొంతులో వస్తుంది, గొంతులో వస్తుంది. ఈశ్వర్ బాయ్. ఈశ్వర్ నన్ను ఇదే లాస్ట్ అనుకో, నన్ను
ఏంది గొంతులో వస్తుంది? ఏం కింద పన్నది?
ఇదే లాస్ట్ అనుకో, నేను చచ్చిపోతున్నా బాయ్.
ఏయ్ లే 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 చూడు, లే, తమాషాలు పడాకు. చూడు, ఫ్రాంకులు గింకులు ఇటు అయితే ఏం కాదు కదా. నేను హాస్పిటల్ మళ్ళీ ఫోన్ చేస్తా.
అదే ప్రాంక్,
ఏందదే ప్రాంకు?
ఇదే ప్రాంక్. అంటే నువ్వు నాకు కొనిమంటే నీకు కొనివా నాకు?
ఏంది కొని ఇయ్యాలా
నేను చెప్పినా కదా నాకు ఆ డ్రెస్ నచ్చింది, నాకు అది కొని అని చెప్పిన.
అంటే ఇప్పుడు డ్రెస్ కోసం ఈ చిల్లర ఫ్రాంకులు చేయాలా?
ఇది చిల్లర ప్రాంక్ కాదు, క్రేజీ ప్రాంక్ ఇది. మళ్ళీ నాకు కొనియచ్చు కదా. ఓవర్ యాక్షన్ చేసినావు బోడి 5,000కి అంత ఓవర్ యాక్షన్ చేస్తావు. ఇప్పుడు దోలు తీరిందా నీకు బాగా?
ఏంది దోలు తీరింది?
ఎందుకంత సీరియస్ అవుతున్నావు? నేను ఏదో జస్ట్ నార్మల్ ప్రాంక్ చేసిన అంతే.
పిచ్చి కుక్కవా లేకుంటే ఎర్రి కుక్కవా?
ఏ నిజం ఏమన్నా అనుకో కానీ ఇది వాటర్ అంతే, కావాలంటే తాగి చూడు, తాగు తాగు తాగు.
హే
ఎందుకంత సీరియస్ అవుతావు?
బాటిల్ అంట బాటిల్
నిజంగా ఈ వాటర్ చూడు,
చదావు.
వాటర్ పందివి. ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడకు, వాటర్ అవి.
ఏంది ఇంత వాసన వచ్చాను?
విషయం అనుకున్నావు కదా,
ఏంది అంత వాసన వచ్చాను అది?
ఏం వాసన రాదు, నువ్వు బిల్డప్ చేయకు, అవి వాటర్ అవి. చిప్పంది మహోడా, ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడొద్దు.
చిల్లరదానా? ఓవర్ యాక్షన్ ఏంది? ఓవర్ యాక్షన్ చిల్లర మాకం ఏడ వేసి వచ్చినావు?
సో గైస్ ఈశ్వర్ అయితే చాలా సీరియస్ అయిపోయినాడు కదా, కెమెరా అక్కడ.
ఏ.
ఈశ్వర్ అయితే చాలా సీరియస్ అయిపోయినాడు. సో ప్రాంక్ అయితే చాలా క్రేజీగా ఉంది కదా. సో అందరూ మనకి సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you for watching. Bye bye bye.